గత 3-4 రోజులుగా ఇండిగో విమానాలు రద్దయి కోట్ల నష్టం, లక్షల మంది ప్రయాణికుల తీవ్ర ఇబ్బందులు, ఇక్కట్లు మనం చూస్తున్నాం. మరి ఇది ఆపరేషనల్ ఫెయిల్యూరా లేక జియో పొలిటికల్ క్రైసిసా తెలుసుకుందాం. Hi viewers, welcome to BS Talk Show. నేను మీ బుర్రా శ్రీనివాస్. గత 3-4 రోజులుగా ఇండిగో విమానాలు, అతిపెద్ద విమానయాన సంస్థ ఇండిగో విమానాలు రద్దవడం, వేల సంఖ్యలో ట్రిప్పులు క్యాన్సిల్ అవ్వడం, ఇంతమంది ప్రయాణికుల ఇక్కట్లు, విమానాశ్రయాలు, చిన్నపిల్లల ఏడుపులు, రోదనలు, ఎంతమంది ఇక్కట్లు మనం చూస్తున్నాం. మరి దీనికి వాళ్ళు చెప్తున్న కారణం ఏంటి? పొగమంచనో లేదంటే పైలట్ల లేకపోవడం వల్లనో ఇట్లాంటి చిన్న చిన్న కారణాలు చెప్తున్నారు. నిజంగా ఇది ఆపరేషనల్ ఫెయిల్యూర్ అనుకుంటున్నాము మనం? ఒకసారి చూడండి, కరెక్ట్గా రష్యా అధ్యక్షుడు పుతిన్ ఈ దేశంలో అడుగుపెట్టిన రోజే ఈ సంక్షోభం మొదలైంది. మరి దానికి దీనికి ఏమైనా లింక్ ఉందా అనిపిస్తోంది కదా. ఎందుకంటే అదేంటో, ఆ సంక్షోభం ఎందుకు కారణమైందో సీనియర్ జర్నలిస్ట్, సుప్రసిద్ధ పాత్రికేయులు ఎల్పి వాజ్పేయి గారు మనతో ఉన్నారు. సో వారిని అడిగి అసలు ఏం జరిగింది, పుతిన్ రాకకి ఈ విమానాల రద్దుకి ఏమైనా సంబంధం ఉందా తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. Hello sir.
నమస్తే బిఎస్ గారు.
సార్.
సో మీరు ఇందాక చెప్పినట్టుగా
Sir.
Geo పొలిటికల్లో టైం కాదు, టైమింగ్ అనేది చాలా ముఖ్యం.
ఓకే.
అంటే మీరు ఇందాక చెప్పినట్టుగా ఈ కరెక్ట్ టైమింగ్ కి వాళ్ళు ఇది ప్లాన్ చేయడం జరిగింది.
ఓకే.
సో దీంట్లో ఇంకాస్త కాస్త లోతుగా మనం వెళ్ళినట్లయితే అసలు ఇండిగో ప్రయాణం ఏ విధంగా సాగింది, ఎలా స్టార్ట్ అయింది, ఆ విషయాలు మనం తెలుసుకుంటే దాని తర్వాత దీనికి వస్తే చాలా బాగుంటుంది అనుకుంటా.
Okay. Right sir, please.
అసలు 2006లో Rakesh గంగ్వాలు, రాహుల్ భాటియా అనే ఇద్దరు కలిసి ఈ ఇండిగోని స్టార్ట్ చేయడం జరిగింది.
Okay. Right.
So అప్పుడు రాహుల్ భాటియాకు వచ్చేసి ఒక ట్రావెల్ ఏజెన్సీలో is a failure candidate. And అప్పటికే రాకేష్ గంగ్వాల్ వచ్చేసి 1953లో కలకత్తాలో జన్మించి ఎంబీఏ పూర్తి చేసి అమెరికన్ సిటిజన్ గా ఆయన is a billionaire, ఈయన Forbes జాబితాలో కూడా ఉన్నారు.
Okay. Okay.
సో అటువంటి ఇద్దరు ప్రయాణంతో ఇండిగో అనేది సాగింది.
Okay. Right.
అటువంటి ఒక స్టార్టప్ కంపెనీకి మనము Airbus 320 100 ఫ్లైట్లు ఎట్ ఏ టైం కొనుగోలు చేయడానికి అసలు ఈ సామర్థ్యం ఎలా వచ్చింది అనేది ఫస్ట్ మన వీక్షకులు తెలుసుకుంటే చాలా బాగుంటుంది.
నిజమే.
ఎందుకంటే ఒక స్టార్టప్ కంపెనీకి Airbus 120 320 100 విమానాల్ని కొనుగోలు చేయాలంటే ఒక ఫైనాన్షియల్ శక్తి ఒకటే సరిపోదు.
అవును.
దానికి వెస్టర్న్ పాశ్చాత్య దేశాల సపోర్ట్ కూడా చాలా అవసరం.
Correct correct.
So ఇప్పుడు మనం, మీరు అన్నారు కదా జియో పొలిటికల్, మనం ఇందాక టాపిక్ లోకి వచ్చాం.
అవును అవును అవును
అసలు ఈ జియో పొలిటికల్ ఎయిర్ బస్ ఇండిగో విమానాలు రద్దు ఎందుకు అయ్యాయి అనే విషయానికి మనం వెళ్లే ముందు, అసలు మనం ఇందాక అనుకున్నాం కదా 100 విమానాల్లో ఎయిర్ బస్ వాళ్ళు ఇంపోర్ట్ చేసుకున్నారని.
సార్. అవును అవును. ఎలా ఇచ్చింది? అవును.
సో ఇది నాటో దేశాల దగ్గర నుంచే వాళ్ళ విమానాలు తెచ్చుకున్నారు.
కరెక్ట్.
అది కూడా నాటో దేశాలు అంటే France, Germany, Netherland, Ukraine. So మీకు ఆల్రెడీ ఐడియా ఉంది ఈ ఉక్రెయిన్ రష్యా మరి యుద్ధం.
okay. ఉక్రెయిన్ రష్యా యుద్ధం. అవును అవును.
ఈ నేపథ్యంలో రష్యాకి ఆల్రెడీ ఎయిర్ బస్ వాళ్ళు యుద్ధం స్టార్ట్ అయినప్పటి నుంచే స్పేర్ పార్ట్స్ కానీ మెయింటెనెన్స్ సపోర్ట్ రష్యాకి ఆపేయడం జరిగింది.
ఓకే ఓకే.
ఇప్పుడు ఆల్రెడీ మీ Airbus 320 Airbus వాళ్ళు స్పేర్ పార్ట్స్ కానీ మెయింటెనెన్స్ సపోర్టు ఆల్రెడీ యుద్ధం జరుగుతున్న తొలి దిశలోనే వాళ్ళ సపోర్టు విడ్రా చేసుకోవడం జరిగింది.
అవును. ఓకే.
ఇప్పుడు ఎప్పుడైతే ఈ పుతిన్ మన ఇండియాకి వచ్చి ఇండియా పుతిన్ మధ్యన మైత్రి, రష్యాకి మనకి ఎప్పుడో 1971 నుంచి సంబంధాలు ఉన్నాయి, అంతకు ముందు నుంచి కూడా మంచి సంబంధాలు ఉన్నాయి.
బ్రహ్మాండమైన అవును అవును
సో ఇది ఎట్టి పరిస్థితుల్లో ఈ వెస్టర్న్ కంట్రీస్ కి నచ్చట్లేదు. ఎందుకంటే ఈ పాశ్చాత్య దేశాలు వచ్చేసి మన రష్యా ఇండియా బలాన్ని వాళ్ళు ఎట్లయినా సరే ఇచ్చేయాలి, విమానయాన రంగంలో భారతదేశాన్ని ఎట్లయినా సరే దెబ్బ కొట్టాలి అనే ఉద్దేశంతో ఇది ఒక మోడీకి ఒక ఛాలెంజ్ కింద విసిరినట్టుగా అనిపిస్తుంది ఇదంతా మనం చూస్తుంటే.
అవును.
సో
ఓ my God.
అందుగురించే మీరు చూడండి, ఇది ఎప్పుడో 2024లోనే వాళ్ళు ఇప్పుడు చాలా మంది మెయిన్ స్ట్రీమ్ మీడియా కానీ సోషల్ మీడియాలో కానీ మాట్లాడుకున్నట్టుగా ఈ DGCA FDTL rules ఏవైతే వచ్చాయో ఆల్రెడీ ఎప్పుడో 2024లో వచ్చాయి. 2024లో రూల్స్ వచ్చి దానికి తగినంత సమయం కూడా DGCA ఇచ్చింది.
ఓకే.
ఆ DGCA ఇచ్చినప్పుడు ఇది ఒక్క మన ఇండిగోకే కాదు కదా ఈ FDTL రూల్స్.
అందరికి అవును, అందరికి ఇచ్చింది.
సో దీంట్లో ఎయిర్ ఇండియా, విస్తారా, స్పైస్ జెట్ అన్ని ఎయిర్లైన్స్ కంపెనీకి ఈ రూల్ వర్తిస్తుంది.
అవును. కరెక్ట్.
అటువంటప్పుడు ఎవరికి లేని సమస్య ఇండిగోకే ఎందుకు?
నాకు ఇంకొక చిన్న సమస్య కనబడుతుంది సార్.
దీన్ని
ఇప్పుడు ఇండిగో ఓన్లీ డొమెస్టిక్ ఫ్లైట్సే క్యాన్సిల్ చేసింది, ఇంటర్నేషనల్ ఏం చేయలే. దీంట్లో ఏంటి లాభం సార్?
ఎందుకు చేయలేదంటే, ఆ ఇంటర్నేషనల్ ఎందుకు చేయలేదంటే because వాళ్ళ యొక్క భాగస్వాముల దగ్గర ఆ పరువు పోకూడదని. ఎందుకంటే ఇప్పుడు ఇంటర్నేషనల్ ఎప్పుడైతే మన క్యాన్సిల్ చేస్తుందో మళ్ళీ పాశ్చాత్య దేశాల ఆ భాగస్వాముల యొక్క సపోర్ట్ కోల్పోతాము.
ఓకే. ఓకే. ఓకే.
సో వాళ్ళకి సపోర్ట్ గా ఇచ్చేయడం జరిగింది. అందుకొచ్చి ఇంటర్నేషనల్ ఫ్లైట్స్ క్యాన్సిల్ చేయలేదు, ఓన్లీ డొమెస్టిక్ క్యాన్సిల్ చేసింది.
ఓకే. అచ్చా అచ్చా అచ్చా.
ఇది కూడా ఈ DGCA Rules కూడా డీజీసీఏ ఇష్టానుసారం పెట్టింది కాదు ఇది.
ఓకే.
ఇది పైలట్లు వాళ్ళకి కరెక్ట్ నిద్ర లేదు, కరెక్ట్ రెస్ట్ ఇవ్వట్లేదు అని వాళ్ళు ఢిల్లీ హైకోర్టుని ఆశ్రయించారు. ఢిల్లీ హైకోర్టుని ఆశ్రయించిన నేపథ్యంలో హైకోర్టు పైలట్స్ కి అనుకూలంగా తీర్పు ఇచ్చి డీజీసీఏలకి ఉత్తర్వులు ఇచ్చింది.
ఓకే. ఓకే.
ఇలాంటి కంపల్సరీ మీరు ఇంత రెస్ట్ ఇవ్వాలి, వారానికి 2 కన్నా ఎక్కువ నైట్ ట్రావెల్ ఇవ్వకూడదు వాళ్ళకి, 48 గంటలు రెస్ట్ ఇవ్వాలి.
ఉమ్, ఉమ్.
ఇవన్నీ హైకోర్టు ఆదేశాల మేరకే డీజీసీఏ ఇచ్చింది.
ఓకే. ఓకే. మరి ఎస్.
అయినా కూడా
అంటే ఏంటి, అంటే ఇది ఇండిగో ప్రభుత్వాన్ని ఏమన్నా బ్లాక్ మెయిల్ చేసే ప్రక్రియ అంటే ఒక్కసారి దాన్ని అక్కడ పక్కన పెడితే
చెప్పండి. డెఫినెట్ గా ఇప్పుడే మీతో మాట్లాడుతుంటేనే ఒక వార్త అందింది. ఎంత బ్లాక్మెయిల్ చేస్తుందంటే నిన్న మీరు చూసే ఉంటారు, డీజీసీఏ మొన్న 6వ తారీఖు నాడు ఒక ఉత్తర్వు ఇచ్చింది, show cause notice to the CEO of IndiGo.
ఆ, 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 Okay.
So ఇది జరిగింది కదా, దీని మీద మీరు షోకాస్ నోటీస్ అందుకుని 24 గంటల్లో సమాధానం చెప్పాలి అని చెప్పి.
ఆ,
వాళ్ళు ఎంత యథేచ్ఛగా ఉన్నారంటే షోకాస్ నోటీసు వచ్చి నిన్న సాయంత్రం 6 గంటలతో షోకాస్ నోటీస్ టైం అయిపోతుంది, అయినా కూడా మాకు ఇంకా సమయం కావాలి అంటే ఇది ఎంత బ్లాక్మెయిల్ ప్రక్రియ అంటే మాకు ఇంకా సమయం కావాలని చెప్పి కేంద్రంతో మరి ఒక 24 గంటలు అంటే ఈ రోజు సాయంత్రం అంటే 8వ తారీఖు సాయంత్రం 6 గంటల దాకా షోకాస్ నోటీస్ కూడా ఎక్స్టెండ్ చేయించుకున్నారు.
అవును. ఆన్సర్ ఇవ్వాలి. ఆ, ఉమ్, ఉమ్. బా. ఆ.
ఇది ఎంత బ్లాక్మెయిల్ చేస్తుందంటే భారతదేశాన్ని, రేపొద్దున భారతదేశము ఈ 320 ఎయిర్ బస్ మీద ఆధారపడితే మేము మీ విమానయాన సంస్థని ఎట్టి పరిస్థితుల్లో మేము కంట్రోల్ చేయగలము, మీరు కంపల్సరీ నాటో దేశాలకి మద్దతు యాంటీగా మీరు వెళ్ళకూడదు, రష్యాతో మైత్రి పెంచకూడదు అనే ఉద్దేశంతో ఇది ఒక విధంగా నరేంద్ర మోడీని డైరెక్ట్ గా బ్లాక్మెయిల్ చేస్తున్న పరిస్థితి మనకి స్పష్టంగా కనిపిస్తుంది.
ఎగ్జాక్ట్లీ అన్న. ఇప్పుడు కరెక్ట్. ఇప్పుడు మనం చేసిన పెద్ద తప్పు ఏంటంటే భారతదేశంలో 60% వాటా, ఏది విమానయాన వాటా 60% ఉంది ఇండిగోకి. ఇది ఈ మొనోపోలీ వల్లనే కదా ఈ రోజు ఇంత బ్లాక్ మెయిల్ చేయగలుగుతున్నాడు.
అవును,
అసలు ఎందుకు ఇచ్చారు
డెఫినెట్లీ. అంటే ఇప్పుడు నేను అదే చెప్పబోతున్నా, మోనోపోలీ వల్ల బ్లాక్మెయిల్ చేయగలుగుతున్నారు.
ఎస్
కానీ నేను దీనికి ముందు ఒక చిన్న సామెత చెప్తాను, మీకు గుర్తే ఉంటుంది.
అన్న. ఆ,
యథా రాజా తదా ప్రజ.
కరెక్ట్.
సో రాజు బలంగా ఉంటే, అంటే మన యొక్క పాలన బలంగా ఉంటే ఏ సంస్థ అయినా సరే, ఒక సంస్థ CEO కావచ్చు, ఒక సంస్థ మేనేజ్మెంట్ కావచ్చు, అది బలంగా ఉంటే సంస్థలో ఎటువంటి తప్పుదలు జరగవు.
కరెక్ట్. కరెక్ట్. అవును.
సో ఇండిగో అనేది మీరు చూసినట్టయితే 2019వ సంవత్సరం వరకు మీరు స్టాక్ మార్కెట్ని అనలైజ్ చేసినట్టయితే ఇండిగో 2019వ సంవత్సరం వరకు లాసెస్ లో ఉంది. అంటే ఇండిగోనే కదా, అన్ని విమానయాన సంస్థలు
అన్ని విమాన సంస్థలు లాస్ట్ లోనే ఉన్నాయి. కరెక్ట్. అవును.
కానీ ఆల్ ఆఫ్ సడన్ 2019లో ఒక్కసారిగా ఇప్పుడు నేను ఇందాక మాట్లాడినట్టు ఈ రాహుల్ భాటియా, అదేవిధంగా రాకేష్ గంగ్వాల్ వాళ్ళిద్దరూ స్థాపించారు కాబట్టి సో ఇక్కడ ఆర్థిక అవకతవకలు చాలా పాల్పడింది 2019వ సంవత్సరంలో.
అవును.
సో ఆ విషయంలో అప్పుడు మీకు అందరికీ గుర్తు ఉండొచ్చు, కొన్ని మీడియా సంస్థలు కూడా ఈ విషయాన్ని హైలైట్ చేశాయి.
అవును.
2019 జూలై 10వ తారీఖు నాడు రాకేష్ గంగ్వాల్ గారు సెబీకి ఒక లేఖ రాయడం జరిగింది.
ఓకే.
ఇండిగోలో భారీ అవకతవకలు అవుతున్నాయి, ఆర్థిక అవకతవకలు అవుతున్నాయి, దీంట్లో ఈవెన్ ప్రధానమంత్రి కూడా ఇంటర్వెన్షన్ తీసుకోవాలి, ముఖ్యంగా సెబీ ఇంటర్వెన్షన్ తీసుకోవాలి అని చెప్పి రాయడం జరిగింది.
కరెక్ట్. కరెక్ట్. అవును.
అప్పుడు I think అప్పుడు సెబీ చైర్మన్ అజయ్ త్యాగి గారు ఉన్నారు. అజయ్ త్యాగి గారు ఉన్నప్పుడు 2019లో లేఖ రాయడం జరిగింది రాకేష్ గంగ్వాల్ గారు.
ఓకే.
కానీ అప్పుడు సెబీ కనుక నిర్లక్ష్యం చేయకుండా అప్పుడే కనుక వీళ్ళ ఆర్థిక లావాదేవీలు చూసుంటే ఈ రోజు ఈ పరిస్థితి వచ్చేదే కాదేమో అని పలువురు ఆర్థిక నిపుణులు కూడా చెప్తున్నారు.
ఉండి ఉంటే. కరెక్ట్. రైట్. చెప్తున్నారు.
ఇప్పుడు మీరు చూసినట్టయితే 2019 నుంచి all of sudden revenue, income అన్ని గ్రో అయితే వస్తున్నాయి.
అవును. అవును. ఓ మామూలుగానా అసలు విశ్వరూపం దాల్చింది కదా ఇండిగో.
సో అంత గ్రో అవుతున్న సమయంలో మీరు గమనించే ఉండొచ్చు, 2022లో ఇన్ని కంప్లైంట్లు పెట్టి వీళ్ళు ఎట్టి పరిస్థితుల్లో యాక్షన్ తీసుకోక విసిగిపోయి అప్పట్లో చాలా మీడియాలో కూడా మనం వినే ఉంటాం ఒక కథనం ఏంటంటే గనక రాకేష్ గంగ్వాల్ గారు అతి ప్రాఫిట్లో ఉన్న ఎయిర్లైన్స్ నుంచి ఆయన వాటాని విక్రయించుకోవడం స్టార్ట్ చేయడం జరిగింది త్రూ బల్క్ డీల్స్ ద్వారా.
ఓకే.
ఎందుకంటే వాళ్ళు 2016లో ఐపీఓకి వెళ్ళారు, పబ్లిక్ ఇష్యూలోకి వెళ్ళారు కాబట్టి ఆయన వాటాని ఆయన డైల్యూట్ చేసుకుంటూ వచ్చారు. 2025 అంటే ఈ సంవత్సరం 2025 నవంబర్ 7 నాటికి ఆయన వాటాలు పూర్తిగా విక్రయించి ఆయన పక్క జరగడం జరిగింది.
ఎప్పటి వరకైతే ఆయన ఉన్నాడో సంస్థ చాలా బాగా నడిచింది, చాలా అభివృద్ధి పదంలో నడిచింది.
అవును.
ఆయన వెళ్ళిపోవడం ఎప్పుడైతే స్టార్ట్ అయిందో ఇంక ఇష్టారాజ్యంగా ఇప్పుడున్న CEO మీరు చరిత్ర కూడా చూస్తే మీకు తెలుస్తుంది. అసలు లోతుగా వెళ్తుంటే ఎన్ని ఆశ్చర్యకరమైన విషయాలు బయటపడుతున్నాయంటే అన్ని ఆశ్చర్యకరమైన విషయాలు బయటపడుతున్నాయి. ఒక్క FDTL రూల్సే, DGCA guide లైన్సే అంటే అది చాలా తప్పు.
కదా.
ఎందుకంటే 100% జియో పొలిటికల్ దానికి నరేంద్ర మోడీ గారికి ఒక ఛాలెంజ్ గా విసిరారు.
రైట్. నాకు ఇంకొక డౌట్ వస్తుంది.
ఇప్పుడు మన
మీరు అన్నదాన్ని బట్టి చూస్తే నాకు ఇంకొక డౌట్ వస్తుంది.
చెప్పండి.
ఇప్పుడు మీరు అన్నారు ఒక చిన్న స్టార్టప్ కంపెనీకి 100 విమానాలు ఎలా ఇచ్చారు, ఎట్లా వచ్చాయని మీ ప్రశ్న చాలా బాగుంది యాక్చువల్గా. నాకు దాన్ని బట్టి నాకు ఏమనిపిస్తుంది అంటే ఈ పొలిటికల్ సినారియో మీరు అన్నట్టుగా జియో పొలిటికల్ సినారియోలోంచి కనుక చూస్తే ఈ కంపెనీ అంటే ఇండిగో అనేది మన దేశంలో ప్రవేశించిన ఒక విదేశీ ఏజెంట్ అని అనొచ్చా, అనుకోవచ్చా?
డెఫినెట్లీ విదేశీ ఏజెంటే అందులో దాంట్లో అనుకోవచ్చండి.
ఆ?
అది ప్రూవెన్ రికార్డే చెప్తుంది ఇప్పుడు. ఎందుకంటే ఇది మన స్వదేశీ పరిజ్ఞానంతో కాదు.
అవును.
320 ఎయిర్ బస్ వచ్చేసి టోటల్ గా విదేశీ పరిజ్ఞానమే.
ఓకే.
నాటో దేశాల సపోర్ట్ దీనికి ఉంది.
ఓకే.
సో అది 100% విదేశీ పరిజ్ఞానమే అవుతుంది. సో దీంట్లో డెఫినెట్ గా డీప్ స్టేట్ హస్తం అనేది 100% ఉంది.
ఓకే.
అదే కాకుండా మీరు 2020లో కనుక చూసుకున్నట్లయితే వీళ్ళు సడన్ గా ఇన్కమ్ రైజ్ అనేది చూపించడం కూడా ఇది చాలా పలు అనుమానాలకి డెఫినెట్ గా దారితీస్తుంది.
ఓకే. రైట్. రైట్. అంటే ఒక ఇంత పెద్ద సంక్షోభాన్ని జస్ట్ షోకాజ్ నోటీస్తో సరిపెడుతుందా ప్రభుత్వం? ఏం జరుగుతుంది అసలు? ఎవరికి భయపడుతున్నారు? చాలా సీరియస్ చర్య తీసుకోవాల్సిన సమయంలో ఉట్టి షోకాజ్ నోటీస్తో సరిపెట్టడం ఏంటి?
అంటే డెఫినెట్ గా ఇప్పుడు మీరు అన్నది 100% నిజము. అందుగురించే పిఎంఓ అనేది ఒక స్పెషల్ ఎంక్వైరీ, ఈవెన్ రామ్మోహన్ నాయుడు గారు కూడా చెప్పారు.
రైట్. అవును.
ఆయన ఎట్టి పరిస్థితుల్లో ఫస్ట్ ఉన్న పరిస్థితిని రీస్టోర్ చేస్తూనే ఒక ఎంక్వైరీ చేసి ఒక 4 మ్యాన్ కమిటీని కూడా వేసి పిఎంఓ సమగ్ర దర్యాప్తు జరుపుతుంది దీనిపైన.
రైట్.
ఎందుకంటే ఈ దర్యాప్తులో కనుక ఇండిగో నిజంగానే వాంటెడ్ గా చేసింది అని తేలినట్లయితే డెఫినెట్ గా ఇండిగో మీద చర్యలు ఉంటాయి. ఇది ఆపరేషన్ డిబేట్ ఫెయిల్యూర్ కాదు, ఇది పైనుండి వచ్చిన ఆదేశాలు అని కనుక తెలిసినట్లయితే ఇండిగోని డెఫినెట్ గా ప్రభుత్వం తగ్గిస్తుంది.
రైట్.
సో అట్లాంటి ట్రీట్మెంట్ ఇవ్వాలి.
అది ఇండిగో విషయంలో. అది ఇండిగో విషయంలో ఎంటైర్ మన విమానయాన రంగాన్ని ఎట్లా ప్రక్షాళన చేస్తే బాగుంటుంది? మీ సలహా, బీయింగ్ ఏ సీనియర్ జర్నలిస్ట్.
అంటే ఇప్పుడు ఆల్రెడీ ఆ విధంగా స్టెప్పులు వేయడం జరిగింది. ఇప్పుడు నిన్న కూడా మనం చూసే ఉంటాము, నిన్న మొన్న ఎయిర్లైన్స్ ఛార్జెస్ కొన్ని డెస్టినేషన్స్కి 80,000, 40,000, 1,00,000 ఆ విధంగా ఉంది.
Okay.
సో దాన్ని ఇమీడియట్ గా కట్టడి చేస్తూ పౌర విమానయాన శాఖ మంత్రిత్వ శాఖ ద్వారా, DGCA ద్వారా ఉత్తర్వులు కూడా వచ్చింది. ఇన్ని కిలోమీటర్లకి ఇంత ఫేరే విధించాలి, ఇంతకు మించి అంటే 7,500 నుంచి 15,000 కన్నా ఎట్టి పరిస్థితుల్లో ఛార్జీలు పెంచకూడదు అనే ఉత్తర్వులు కూడా ఇచ్చింది.
Okay. Okay. Okay.
దానికి ఇమీడియట్ గా ఇవాళ ఎయిర్ ఇండియా ట్వీట్ కూడా పెట్టడం జరిగింది. ఏమని, మేము ఎట్టి పరిస్థితుల్లో ఉత్తర్వులకు లోబడి మేము పనిచేస్తామని చెప్పి.
Wonderful, wonderful.
So అది క్లియర్ గా మనకి చెప్తుంది. ఎందుకంటే మీకు ఒక చిన్న విషయం అండి, దేశంలో ఏ చిన్న పొరపాటు జరిగినా అందరికన్నా ముందు ఒకళ్ళు గ్రహిస్తారండి. అది ఈవెన్ మన మీడియా కన్నా అందరికన్నా ముందు గ్రహించేది స్టాక్ మార్కెట్లు గ్రహిస్తాయి.
కరెక్ట్.
ఎందుకంటే వాళ్ళు పెట్టుబడిదారులు.
అంతే కదా!
స్టాక్ మార్కెట్లు ఏదైనా ఇప్పుడు మీరు ఏదైనా పెద్ద సంఘటన జరుగుతుందంటే దాన్ని ఫస్ట్ గ్రహించేది స్టాక్ మార్కెటే.
అవును. ఎస్.
స్టాక్ మార్కెట్ ఇమీడియట్ గా రియాక్ట్ అవుతుంది. ఇవాళ మనం స్టాక్ మార్కెట్ రియాక్ట్ అయిన తీరును బట్టి చెప్పుకోవచ్చు, దాదాపు 7.5% పడిపోయింది ఇండియా.
కరెక్ట్. ఓకే. అవును.
అంటే వాళ్ళు 2 lakhs వాళ్ళ ఇది ఉంటే కనుక మార్కెట్ వాల్యూ 2 lakhs ఉంటే 7.5% ఇవాళ పడింది, ఇంకా పడుతూనే ఉంది.
పేరు వాల్యూ ఉంటే ఓకే.
సో అదే విధంగా అదర్ ఎయిర్లైన్స్ మీరు చూసినట్టయితే స్పైస్ జెట్ వీళ్ళ స్టాక్స్ పెరుగుతున్నాయి.
పడుతుంది.
సో దీన్ని బట్టి ఒక సింపుల్ మనం అర్థం చేసుకోవచ్చు, ప్రభుత్వం దీనిపైన కఠిన చర్యలు తీసుకోవచ్చని.
పెరుగుతుంది. కరెక్ట్.
కాకపోతే ఇక్కడ నేను చెప్పేది ఏంటంటే, మనం చేతులు కాలేక ఆకులు పట్టుకునే దానికన్నా ముందు నుంచే ఇప్పుడు ప్రభుత్వం నియమ నిబంధనలు చాలా చేస్తుందండి, కానీ అవి అమలు పరచాల్సిన బాధ్యత ఈ సంస్థలపైన ఉంది.
కరెక్ట్. ఎస్. అవును. ప్రభుత్వం. ఎస్.
అదే విధంగా ప్రజలు కూడా వీళ్ళు ముందుకు వచ్చి కంప్లైంట్ ఇవ్వాలండి. ఇప్పుడు మీరు ఫర్ ఎగ్జాంపుల్ నిన్న చూసే ఉంటారు, మన మీడియాలో కానీ అందరి దగ్గర కూడా ప్రజలు వచ్చి సార్ మీ ఇట్లా క్యాన్సిల్ అయింది, దీనివల్ల మేము ఇంత లాస్ అయ్యాం, అంత లాస్ అయ్యాం. నేను అనేది ఒకటే అండి, 249 రూపాయలు, 500, 700 పెట్టి ఇన్సూరెన్స్ తీసుకుంటారు కదా, మరి మీ కనెక్టింగ్ ఫ్లైట్ లాస్ అయితే ఇన్సూరెన్స్ కంపెనీ భరించాలి కదా.
అవును. అవును.
దాంట్లో ఎంతమంది ఇన్సూరెన్స్ క్లెయిమ్ చేశారు? నాకు తెలిసి చాలా తక్కువ క్లెయిమ్ చేసి ఉంటారు.
Right. Right. Thank you. Thank you sir. సమయం మించిపోతుంది. So thank you so much sir.
Okay.
So ఫైనల్గా ప్రేక్షకులకు నేను చెప్పేది ఏంటంటే, వాజ్పేయి గారు ఎంతో అద్భుతంగా, చాలా అద్భుతంగా విశ్లేషించారు. అయితే మనం అందరం ఆలోచించాల్సిన విషయం ఏంటంటే, అసలు ఈ యొక్క ఇండిగో వెనక ఎవరున్నారు? దీన్ని వెనక ఏమన్నా ఎయిర్ బస్ ఒత్తిడి ఉందా? ఎందుకంటే ఇది దేశ సార్వభౌమత్వానికి సంబంధించిన విషయం. ఈ విషయం మీద ప్రభుత్వం దృష్టి సారించకపోతే మాత్రం చాలా పెద్ద సమస్య అయ్యే అవకాశం ఉంది. కాబట్టి దీని మీద మీరేమనుకుంటున్నారు? పబ్లిక్ కామెంట్ కూడా మాకు కావాలి, ఒపీనియన్ తెలియజేయండి. వీలైతే వాజ్పేయి గారి నుంచి మీకు ఆ కామెంట్ బాక్స్లో కూడా నేను సమాధానాలు ఇప్పిస్తాను. Thank you sir, thank you Vajpayee గారు, thank you so much అండి. సో ఇది ఇవాళ బిఎస్ టాక్ షో.
నమస్తే. నమస్తే.
నేను మీ బిఎస్ సైనింగ్ ఆఫ్.